హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే 2-3 వ్లాగ్స్ అంటే నా పర్సనల్ వ్లాగ్స్ అని వీడియోస్ అయితే చేశాను, మీరు కూడా చూసారు. దాంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి నా గురించి పర్సనల్గా అని చెప్పేసి అడిగాను. కానీ ఒకరు కూడా కామెంట్ అయితే చేయలేదు. ఎందుకులే అడగడం అనుకున్నారు. అలా అనుకునింటే నేనేం చేయలేను కదా. ఓకే అండి, నేను మీకు అంటూ ఒక ఇన్ఫర్మేషన్ ఏదైనా చెప్పి టాపిక్స్ మాట్లాడదామని అనుకొని ఈ వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. నాకు తెలిసినంత వరకు youtube గురించి చాలామంది కూడా ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఛానల్ని ఎలా మనం గ్రో చేసుకోవాలి అవన్నీ కూడా చెప్తూ ఉంటారు మాస్టర్స్, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు యూట్యూబ్లో. నేనైతే అది కాదు, ఫస్ట్ స్టార్టింగ్ అయితే నేను మీకు అసలు youtube అంటే ఏంటి, youtube వల్ల మనకు యూజ్ ఏంటి అనేది నేను ఈరోజు మీకు చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత నుంచి నేను మీకు కూడా రోజు ఒక టాపిక్ లాగా నేను మీ ముందుకు తీసుకొస్తాను. నాకు తెలిసినంత వరకు మీకు చెప్తాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని షేర్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి, వాటి గురించి కూడా నేను ట్రై చేస్తాను ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకైతే. ఈరోజు what is YouTube, YouTube అంటే ఏంటి దాని గురించి అయితే నేను తెలుగులో మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా ఒక బుక్ మెయింటైన్ చేయాలి అని చెప్పేసి అనుకొని బుక్లో రాసుకొని ఈరోజు మీకు టాపిక్ అయితే చెప్తామనుకుంటున్నాను. గూగుల్ యాజమాన్యంలో వీడియో షేరింగ్, దాన్ని మనం షేర్ చేసుకోవడము, అక్కడ వచ్చే వీడియోస్ చూడడము, అదంతా కూడా ఒక ప్లాట్ఫామ్, అదంతా ఒక youtube ద్వారా మనకు జరుగుతుందండి గూగుల్లోనే. youtube అనేది ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో అంటే అంతర్జాతీయ స్థాయిలో మనము వీడియోస్ని చూడడము, షేరింగ్ చేయడము, ఇవన్నీ చేసుకునే ఒక ప్లాట్ఫాము అని చెప్పాను కదా. ఆ ప్లాట్ఫామే మనం ఇప్పుడు యూజ్ చేసుకుంటున్నాం. యూట్యూబ్లో ఏ వీడియో అయినా కూడా మనం చూడొచ్చు. ఇతరులతో పంచుకోవడానికి కోసము వీళ్ళు కల్పించే ఒక అంతర్జాతీయ సేవ అన్నమాట ఒక యాప్ youtube అనేది. దీన్ని ఇది ఎక్కడ స్టార్ట్ చేశారు అనేది కూడా చాలామందికి తెలియదు. ఏదో youtube చేస్తాం, యూట్యూబ్లో వీడియోస్ షేర్ చేస్తాము అనుకుంటాం, కానీ మనకి youtube కార్యాలయం, youtube branch ఎక్కడుంది, ఆఫీస్ ఎక్కడుంది అనేది డౌట్ కూడా చాలామందికి ఉంటుందండి. అంటే ఎడ్యుకేటెడ్ పర్సన్స్కి అయితే చాలా వరకు తెలిసే ఉంటుంది, 99%. ఇప్పుడు youtube channel అనేది అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా యూజ్ చేస్తున్నారు కదండి, కానీ వాళ్ళకి తెలియదు అంటే youtube ఎక్కడ స్టార్ట్ చేశారు, ఎక్కడ ఉంది ఆఫీసు అనేది. youtube ప్రధాన కార్యాలయం అనేది అమెరికాలో ఉందండి. కాలిఫోర్నియా రాష్ట్రంలో సాన్ బ్రూనో అనే నగరంలో ఈ YouTube channel branch, management office అంతా కూడా అక్కడే ఉందండి. మనము చూసే ప్రతిదీ, మనం వీడియో చేసే ప్రతిదీ కూడా అక్కడికి వెళ్ళే అక్కడి నుంచే మనకు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. యూట్యూబ్లో మనకు ఇప్పుడు కాపీరైట్ అంటే, మానిటైజేషన్ అంటే, ఇప్పుడు అప్లికేషన్కి సంబంధించిన ప్రతిదీ కూడా మనకు అమెరికా నుంచి యూట్యూబ్ ఆఫీస్ నుంచి మనకి వస్తాయండి. ఈరోజు అయితే నేను ఇది చెప్పాను మీకు యూట్యూబ్ ఎక్కడ ఉంది అనేది, యూట్యూబ్ ఎప్పుడు స్టార్ట్ చేశారనేది కూడా ఫిబ్రవరి 14, 2005 అంటే 19 సంవత్సరాల క్రితము ఈ యూట్యూబ్ ఛానల్ అనేది యూట్యూబ్ ఆఫీస్ ద్వారా మనకి రిలీజ్ చేయడం జరిగింది. ఓనర్ వచ్చేసి ఆల్ఫాబెట్ అనమాట. CEO వచ్చి సుసాన్ ఒజిసిక్. పేర్లు ఇంగ్లీష్ వాళ్ళు కదండి, ఇది అమెరికా వాళ్ళది కాబట్టి యూట్యూబ్ ఛానల్ అనేది ఇంగ్లీష్లోనే ఉన్నాయి పేర్లు. నాకు తెలిసిన ఈరోజు ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పాను. రేపు ఇంకా కొద్ది ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ గురించి మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానో, మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసేది, యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేసుకునేది, ఇవన్నీ కూడా చాలామంది చెప్తున్నారని నేను చెప్పాను కదండి. అందుకు చాలా వరకు ఈ విషయాలు చాలామందికి తెలియదు, వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేశాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకెవరైనా ఉంటే షేర్ చేయండి.